ఫర్వానియా, ముబారక్ అల్ కబీర్, ఫిర్దోస్, రాబియా ఈ ప్రాంతాల్లో కన్నా ఒకవేళ బ్యాచిలర్స్ అయినటువంటి మీరు ఒకవేళ అపార్ట్మెంట్స్లలో రెంట్కు ఉంటూ ఉన్నా, లేదంటే కన్నా మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరు రెంట్కున్నా కూడా వెంటనే అక్కడి నుంచి పారిపోమని అయితే చెప్పండి బ్రో. రీసెంట్ గా కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ 4 మందకాలలో ఉన్నటువంటి పూర్తిగా ఏవైతే అపార్ట్మెంట్స్ ఉంటాయో ప్రతి ఒక్క చోట కూడా చెకింగ్ చేయాలని చెప్పేసి ఈ రోజు నుంచి అయితే చెకింగ్స్ అయితే స్టార్ట్ అయితే చేశారు బ్రో. అయితే మరి ఇక్కడ రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. ఒకటి లీగల్, రెండు ఇల్లీగల్. ఇక్కడ బ్యాచిలర్స్ ని కంపల్సరీగా అరెస్ట్ అయితే చేస్తామంటున్నారు. అయితే అరెస్ట్ కూడా ఎవరిని చేస్తామంటున్నారో తెలుసా? ఇల్లీగల్ గా ఉండేటటువంటి వాళ్ళని. ఇల్లీగల్ అంటే ఏంటి? వాళ్ళ దగ్గర అకామా లేకపోవడం, అదేవిధంగా కంపెనీల నుంచి పారిపోయి రావడం, అదేవిధంగా ఇళ్లలోంచి పనిచేసేటటువంటి వాళ్ళు బయటికి ఎవరైతే పారిపోయి ఉండి అదేవిధంగా నేను భర్తని, నేను భార్య అని చెప్పేసి అక్రమ సంబంధాలు ఎవరైతే పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళను మాత్రమే ఇక్కడ అరెస్ట్ చేసి తమ యొక్క దేశాలకి పంపిస్తామని చెబుతూ ఉన్నారు మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీ దగ్గర అకామా ఉన్నా లేదంటే కన్నా కంపెనీకి సంబంధించిన